Jagan కి వరుస షాకుల మీద షాకులు తగులుతూనే ఉన్నాయి. ఆయన కూడా ఆ షాకులకి అలవాటు పడిపోతారేమో కొన్ని రోజులకి. ఇవి కరెంటు షాకులు కాదు, రాజీనామాల షాకులు. రాజ్యసభ ఎంపీలు వెళ్ళిపోతున్నారు, మాజీ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతున్నారు, ఎమ్మెల్సీలు వెళ్ళిపోతున్నారు, ఇప్పటికే అధికారంలో ఉన్న ఎమ్మెల్సీలు కూడా వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా మరొక ఎమ్మెల్సీ వెళ్ళిపోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. పైగా ఈయనకి ఈయనకి Jagan అంటే చాలా ఇష్టం, Jagan కూడా ఈయనంటే చాలా ఇష్టం ఒక రకంగా. గతంలో ఈయనతో కలిసి చేసిన రాజకీయాలు కానీ, లేదంటే అలాగే ఈయన ఇప్పటికే దాదాపు ఐదుగురు ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు వైసీపీకి. కాకపోతే వాళ్ళ రాజీనామాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి, చైర్మన్ దగ్గర ఆమోదించలేదు. ఇప్పుడు మరొక ఎమ్మెల్సీ గురజాలకు చెందిన చంద్రగిరి ఏసురత్నం ఈయన రాజీనామా చేయబోతున్నారు అనేది అయితే హల్చల్ అవుతుంది. అంటే ఒక రకంగా ఈయన చాలా సీనియర్ మోస్ట్ పోలీస్ అధికారిగా కూడా పనిచేశారు, డిఐజీ స్థాయిలో పనిచేసి రిటైర్మెంట్ తీసుకున్నారు రెండు వేల పద్దెనిమిదిలో అప్పట్లో వాలంటీర్ రిటైర్మెంట్. తర్వాత ఈయన వైసీపీలో చేరడం, అప్పుడు గుంటూరు పశ్చిమ అసెంబ్లీ నియోజకవర్గం టికెట్ కూడా ఇచ్చారు, కాకపోతే అప్పుడు గెలవలేదు ఆయన. తర్వాత ఆయనకి గుంటూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి కూడా ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడులో ఆయనకి ఎమ్మెల్సీ పదవి వచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆయనకి ఇంకా టైం ఉంది, పదవీ కాలం ఉంది. అయితే ఇప్పుడు వినిపిస్తున్న మాట ఏంటి అంటే ఏసురత్నం వైసీపీని వీడి Janasena లో చేరబోతున్నారు అనేది. చాలామంది Janasena వైపు మొగ్గు చూపుతున్న నేపథ్యంలో ఈయన కూడా అలాగే త్వరలో ఒక డిసిషన్ తీసుకోబోతున్నారు. కూటమి పాలన బేష్ అని చెప్పి పొగుడుతున్నారంట, ఆయన కూటమిని పొగుడుతున్నారట. Jagan Jagan తరపు నుండి Jagan కి ఇష్టమైన ఎమ్మెల్సీగా ఉండి Chandrababu ను Pawan కళ్యాణ్ పొగుడుతున్నారంటే రేపు మాపు ఆయన గోడ దూకేబోతున్నారు అనేది. అదే కనుక జరిగితే ఆరుగురు ఎమ్మెల్సీలు Jagan కి షాక్ ఇచ్చినట్టు అవుతుంది.